ఓకే,
చాలా పా- చాలా ఈ క్లాస్ అయిన తర్వాత నేను చాలా పాజిటివ్ గానే ఆలోచనలు వస్తున్నాయి సార్.
సూపర్ అండి.
క్లాస్ అయిన తర్వాత అన్ని ఆలోచనలన్నీ పాజిటివ్ గానే ఉంటున్నాయి,
అంతే, మనకు కావాల్సింది అది కదా సార్. సూపర్ అండి,
రిపీట్ అవుతున్నాయి, అలా అవుతుంది,
సూపర్
అనుభూతి చెందుతున్నాను.
సూపర్ అండి, ఎక్సలెంట్ అండి. Thank you universe.
నాకు నాకు ఎక్స్పీరియన్స్ కలుగుతుంది.
సూపర్ కదండి, సూపర్.
ఆ ఏదైనా ఆలోచన వచ్చినా అది పాజిటివ్ గానే వస్తుంది.
మనకు ఇనీషియల్ గా స్టార్ట్ అయ్యేది అదేదండి. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా అన్నిటిలోనే సక్సెస్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే అఫర్మేషన్స్ కూడానండి సక్సెస్ అవ్వాలంటే ముందు మైండ్ డిస్టర్బెన్స్ తో ఉండే ఉన్నప్పుడు చేసే అఫర్మేషన్స్ సక్సెస్ అవ్వండి. మైండ్ ప్రశాంతంగా ఉండాలి. అఫర్మేషన్ మీద ఒక పాజిటివ్ ఎనర్జీని పెట్టుకోవాలి. ముందు మన మైండ్ ప్రశాంతంగా ఉంటేనే కదా అఫర్మేషన్కి మంచి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వగలం. కొంతమంది ఏంటంటే ఏదో డిస్టర్బెన్స్ మైండ్ ఉంటుంది, నేను ఒక్కొక్క పావు గంట పది నిమిషాలు కూర్చున్నాను, దీని మీద ఎఫర్ట్స్ పెట్టేసాను అని అనుకుంటారు. కానీ ఆ తర్వాత అంతా రోజంతా వేరే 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 డిస్టర్బెన్స్ లో ఉంటూ ఉంటాయి అనమాట. సూపర్ అండి, కంటిన్యూ చేయండి సార్, ఇంకా అద్భుతాలు చూస్తారు. అది మీరు మొన్న రీసెంట్ గానే జాయిన్ అయ్యారు, అయితే మీరు ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది దీనిపైన, సబ్జెక్ట్ పైన సార్ మాట్లాడారు కదా మీరు.
అవును.
బట్ మన క్లాస్లోకి వచ్చాక ఇలా పాజిటివ్ చెప్పడం అనేది కూడా గ్రేటే కదా సార్, మారుతుంది అనేసి.
అవును. అవును.
సూపర్ అండి, thank you very much. చుట్టూ మా అయితే చేతులు మామూలుగా ఇలా పెట్టుకోవడం ఏదో చేస్తాం కదా, ఇట్లా పెట్టుకోవడం పాజిటివ్.
సార్. హలో.
కవిత గారు చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా కవిత గారు.
మాది టీవీ ఖరాబ్ అయింది సార్. టీవీ ఖరాబ్ అయితే మా పిల్లలు హో'ఓపోనోపోనో చేస్తే టీవీ వచ్చింది. అసలు మిరాకిల్ సార్. ఇద్దరు మా పాపలు అసలు ఎప్పుడు చేయలే, first time.
అండి Okay, super.
ఆ.
టీవీ ఖరాబ్ అయితే హో'ఓపోనోపోనో చేస్తే టీవీ పనిచేసింది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ పిలవకుండా, టీవీ రిపేర్ అయినా పిలవకుండా మీరే నేను ప్రిపేర్ చేసేసుకున్నారనమాట.
అవును సార్. ఆ,
హో'ఓపోనోపోనో ఉపయోగించి.
నిజం సార్, అసలు ఒకటే నవ్వుడు మేమైతే.
సూపర్ కదా. నవ్వడం ఆనందం, అది నవ్వు ఆనందం, ఆ హో'ఓపోనోపోనో మీద ఒక రకమైన నమ్మకం. తెలియని వాళ్ళకి ఎలాగుంటదంటే షాక్ గా ఉంటదమ్మా, షాక్ అనమాట.
ఉమ్,
ఇదేంటి ఏదో ఇప్పటి వరకు అమ్మాయింది హో'ఓపోనోపోనో, ఇదేంటి హో'ఓపోనోపోనో అనేవారు నిజంగా ఒకసారి ట్రై చేసి దాని రిజల్ట్ చూస్తే అదిరిపోద్ది.
అవును సార్. మా పిల్లలకి నేను చెప్తే మళ్ళీ అసలు హో'ఓపోనోపోనో ఏంటి మమ్మీ అంటే ఒకసారి చూడండి చూడండి అంటే చేసిర్రు. నేను నమ్మట్లేదు వాళ్ళు.
ఓకే,
ఎంత ఆనందం ఉందో వాళ్ళకి.
సూపర్ అమ్మ. సూపర్ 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 అమ్మా. అంటే కదా చెప్పమని చెప్పేది. అప్లై చేశారు చూసారా, అది గ్రేట్.
Thank you sir.
ఆ టైంకి అది అప్లై చేశారు కదా, అది గ్రేట్ అంతే.
ఆ,
ముందు అప్లై చేశారు.
ఎప్పుడు ఆఫ్ చేసిన నిన్న సండే పిల్లలు ఇంట్లో ఉన్నారు, టీవీ వేయాలి టీవీ వేయాలంటే వస్తలేదు. ఒకసారి వేసి ఓపెన్ ఓపెన్ చేయండి అంటే చేసిర్రు. ఇక మిరాకిల్ అసలు.
<laughs> సూపర్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
సార్ సార్
చెప్పండి అమ్మా.
సార్ సార్ నిన్న మా అబ్బాయికి ఓపెన్ పని చేసుకోమని చెప్పాను సార్. చేశాడు. చేసిన తర్వాత సిఎంఆర్ లో టెడ్డీ బేర్లు గేమ్ లో పాల్గొన్నారు సార్.
ఓకే
ఆ టెడ్డీ గేర్ టెడ్డీ బేర్ ఒకటి వచ్చింది సార్.
ఓకే సూపర్.
ఆ, అది సార్ అంటే ఎప్పుడు అది వేసినా రావట్లేదు సార్, నిన్న వచ్చింది sir.
ఏమంటే అందులో ప్రైజ్ వచ్చింది. <laughs> Super అమ్మా, thank you thank you.
Thank you sir. Thank you universe.
నమ్మితే ఏదైనా జరుగుతుందమ్మా. ఎప్పుడైనా అలాంటి చిన్న చిన్నవి జరిగినప్పుడు నమ్మకం పెరుగుతుందమ్మా. అది చిన్నదైనా పెద్దదైనా అప్లై చేసి అది జరిగినప్పుడు ఏంటంటే మనకే తెలియని ఒక నమ్మకం అనేది క్రియేట్ అవుతుంది.